ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ నెల నాలుగు, ఐదు తేదీల్లో తెలంగాణలో పర్యటించనున్నారు. ఐదవ తేదీన సంగారెడ్డి జిల్లాలో పర్యటించనున్న ప్రధాని తొమ్మిది వేల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు విలువ చేసే పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా దూరదర్శన్ సంగారెడ్డి ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంగారెడ్డి పర్యటన వివరాలేంటి?
ఈ నెల ఐదవ తేదీన సంగారెడ్డికి ప్రధాని నరేంద్ర మోదీ రానున్న నేపథ్యంలో జిల్లా అధికారులు, జిల్లా కలెక్టర్, ఎస్పీ పెద్ద ఎత్తున అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలోని ఎస్ఆర్ అంజిరెడ్డి మైదానంలో ఈ యొక్క బహిరంగ సభ స్థల ఏర్పాట్లను పరిశీలించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా
పదకొండు అయింది మైక్ ఆపు.
ఏర్పాట్లు చేస్తున్నారు.
శ్రీనివాస్, అలాగే ప్రధాని పర్యటనలో ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభిస్తారు?
మేడం, ప్రధాని పర్యటనకు సంబంధించింది జాతీయ రహదారులకు సంబంధించింది సుమారు రెండు వేల కోట్లకు పైగా అభివృద్ధి పనులను జాతికి అంకితం చేసే అవకాశం ఉంది. అనంతరం మెదక్ పార్లమెంటు, అదేవిధంగా జహీరాబాద్ పార్లమెంట్ నుంచి సుమారు రెండు లక్షల మందికి పైగా బహిరంగ సభ స్థల స్థలంలో పాల్గొనే విధంగా ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం ఏర్పాటు చేస్తున్నారు.
Right, thank you Srinivas.